Happy 200 subscribers!
Hello YouTube మిత్రులారా, welcome to MJ's Vlog. అందరూ బాగున్నారు కదండి? మన ఛానల్ 200 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయిన శుభ సందర్భంలో మేమైతే మాకు తోచిన ఓ చిన్ని సాయం బీదలకు చేద్దామని అనుకున్నాము. అనుకున్నది తడవుగా ఓ 2.5 కేజీ మటన్ గ్రేవీని రెడీ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాము. జస్ట్ హోటల్లో ఆర్డర్ ఇస్తే ఏం బాగుంటుందండి, సొంతంగా మా స్వహస్తాలతో మేము ఫుడ్ రెడీ చేస్తే ఆ సంతోషమే వేరే కదా. సో వేడి వేడి గుమగుమలాడే మటన్ గ్రేవీ అయితే మనం రెడీ చేసేసామండి. సో ఇక బిర్యానీ స్టార్ట్ చేయాల్సింది. ఇలా చారిటీ చేద్దాం, బీదలకి మా వంతు అన్నదానం చేద్దాం అనుకుంటున్నామని మా ఫ్రెండ్ ఒకరికి చెప్తే, నా వంతు సాయం నేను కూడా చేస్తాను, మీ చారిటీలో నేను ఒక చేయి వేస్తానని ముందుకొచ్చి తక్కువ ధరకే పాపం అన్నీ తానే ఉండి దగ్గరుండి ఏది తక్కువ కాకుండా ఎంతో చక్కగా రెడీ చేస్తున్న నా ఫ్రెండ్కి అయితే మాత్రం నేను చాలా రుణపడిపోయి ఉన్నానండి. సో ఏది తక్కువ లేకుండా అన్నీ కరెక్ట్గా కరెక్ట్ టైంకి వేసి చికెన్ తేవడం కాడ నుంచి ఆ బిర్యానీ ప్రిపరేషన్లో అన్నిట్లో తాను ముందుండి చూసుకున్నాడండి. సో అందుకనే అతనికైతే నిజంగా మా హార్ట్ ఫెల్ట్ శుభాభినందనలు అయితే తెలుపుకుంటున్నామండి. సో బిర్యానీ ఎంతో బాగా వచ్చింది. సో అందుకని మా ఫ్రెండ్ షేక్ ముజమల్కి thanks చెప్పుకుంటున్నాను. సో ఇక బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. So chicken biryani and mutton gravy అయితే పార్సల్స్ కట్టేయాలని మేము ప్రిపేర్ అయ్యాము. బిర్యానీ మాత్రం సాఫ్ట్గా వచ్చింది. మా చిన్నారి తన చిన్ని చేతులతో ఎంతో సాయం చేస్తుందండి. సో ఈ క్రిస్మస్ మా జీవితాల్లో లాగానే మీ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని కోరుకుంటున్నాము. ఇక మేమైతే బయలుదేరామండి ఫుడ్ డొనేషన్కి. సో ఇక్కడైతే ఫుడ్ డొనేషన్ చేస్తున్నామండి. ఒక్క మాట చెప్తాను చూడండి, ఆకలితో ఉన్నవారు, ఒక పూట కడుపు నిండా భోజనం లేనివారు ఈ సొసైటీలో చాలా మందే ఉన్నారండి. మనకు చేతనైన, మన వల్ల వీలు పడ్డంత ఎంతో కొంత ఇలా పండగలప్పుడు లేకపోతే ఏదన్నా ఇంట్లో శుభకార్యాలు ఫంక్షన్స్ జరిగినప్పుడు కొద్దో గొప్ప మనకు చేతనైంది మనం దానం చేస్తే పోయేది ఏమీ లేదండి. కేవలం మనం ఒకరి ఆకలి తీర్చిన వారం అవుతాం కదా. అండ్ ఇంకొక మాట చెప్పాలండోయ్, ఇది మేమేదో వీడియో కవర్ కోసమో లైక్స్ కోసమో చేయట్లేదు, ఎవరో ఒక్కరికైనా ఇన్స్పిరేషన్ అవుతాం కదా అని మాకు అనిపించింది. సో అందుకనే మేమైతే ఈ డొనేషన్ చేయాలనుకున్నామండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున Merry Christmas and advance Happy New Year అండి. సో మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. కొత్త వారు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఇక మనం ప్రిపేర్ చేసిన ఫుడ్ అయితే ఉంది కదా, దాన్ని మనం కూడా టేస్ట్ చేయాలి కదండి. సో ఎంతైనా క్రిస్మస్ కదా, సో గుమగుమలాడే Chicken Biryani, వేడి వేడి Mutton Curry, అందులోకి గోంగూర రైతా వేసుకొని టేస్ట్ అయితే చూడడానికి రెడీ అయిపోయాము. టేస్ట్ మాత్రం యాజ్ యూజువల్ అండి, ఎంతైనా మనం చేయించుకునింది కదా, అదిరిపోయింది. Please subscribe. Bye.